ఇది మొట్టమొదటి. రెండోది అంతోని గారిలో నేర్చుకోవాల్సింది ప్రియులారా, ఆయనలో ఎంతో దీనత్వము, తగ్గించుకునే మనస్తత్వం అంతోని గారిలో ఉంది. అంతోని గారు గొప్ప మేధావి, పరిశుద్ధ గ్రంథ బోధకుడు, ప్రసిద్ధ బోధకుడు. కానీ అప్పుడు వరకు అంతోని గారు ఒక బోధకుడని ఎవరికి తెలియదు. ఆయన గురువు అయిన తర్వాత ఫ్రాన్సిస్కన్ మఠంలో ఆయనకిచ్చిన పని ఏంటంటే అంట్లు తోమటం. మేమందరం సెమినరీలో ఫాదర్స్ ట్రైనింగ్ అయ్యే ముందు ఒక్కొక్కరికి ఒక డ్యూటీ ఉంటుంది. కొందరికి గార్డెన్ డ్యూటీ, కొందరికి చేపలు గుడిలో డెకరేషన్ చేసే డ్యూటీ, కొందరు కోయరోల్ డ్యూటీ, ఇంకా కొందరు ప్లే గ్రౌండ్లో ప్లే థింగ్స్కి ఆడుకునే ఫుట్బాల్ ఆటలకి గాలి కొట్టడం, లేకపోతే ఇంకా వెహికల్స్ ఉంటే తొడవటం, ఇంకా అక్కడ కుందేలు కానీ పావురాలు ఉంటే ఒక్కొక్కరికి ఒక డ్యూటీ, కొందరికి కిచెన్ డ్యూటీ. మరి అంతోని గారు, పునీత అంతోని గారికి గురువైన తర్వాత వాళ్ళు ఇచ్చిన డ్యూటీ ఏంటంటే కిచెన్ డ్యూటీ. ఏం చేయాలైనా కిచెన్ శుభ్రం చేయాలి, అంట్లు తోమాలి, గ్లాసులు ప్లేట్లు తోమాలి. ఆ డ్యూటీ అంతోని గారికి ఇచ్చారు. కానీ అంతోని గారు ఎంతో దీనాతి దీనముగా ఆయనకిచ్చిన బాధ్యతను స్వీకరించారు. ఒకసారి మరి గురు పట్టాభిషేకం జరగబోతుంది ఒక చోట. సరే, డీకన్ అయిన ఒక వ్యక్తి గురువు అవ్వబోతున్నారు. ఆ యొక్క గురు పట్టాభిషేకంలో ఒక గురువు వాక్యాన్ని బోధించడానికి రావలసి ఉన్నది. కానీ ఆ వాక్యాన్ని బోధించే వ్యక్తి కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. మరి ఇప్పుడు వాక్యాన్ని ఎవరు బోధిస్తారు అని అందరూ టెన్షన్గా ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళు అడుగుతున్నారు, ఏమండి మీరు ఈరోజు ఫాదర్ మీరు వాక్యం చెప్పినంటే నేను తయారవ్వలేదు, నాకు కుదరదు. పెద్ద పెద్ద వాళ్ళందరూ నేను తయారవ్వలేదు, నేను చెప్పను, నేను అందరి ముందు నేను ఎట్లా చెప్తాను, ప్రిపేర్ కాకుండా నా యొక్క ప్రెస్టీజ్ లేకపోతే నేను నాకు రాదనుకుంటారు, నేను చెప్పను అని అందరూ అంటున్నారు. వాళ్ళు సుపీరియర్ గారు అంతోని గారు వెంక చూసారు. అంతోని గారు తలదించుకొని ప్రార్థన చేసుకుంటున్నారు. నువ్వు అంతోని, నువ్వు ప్రసంగం చెప్పు. అంతోని గారు ఒక అప్పుడు దాకా ఆయనకి ఇచ్చిన డ్యూటీ ఏమో కిచెన్ డ్యూటీ, ఎప్పుడు ఆయనకి వాక్యం చెప్పే డ్యూటీ ఇవ్వలేదు. వాళ్ళు ఏమనుకున్నారు, సర్లే ఎవరు ప్రిపేర్ అవ్వలేదు, ఎవరు సరిగ్గా చెప్పలేదులే, వేరే వాళ్ళ పేరు ఎందుకు చెడగొట్టడం, అంతోని గారు ఒకడు ఉన్నాడు కదా, ఆయనకి ఎట్లాగో రాదు, ఏదో ఒకటి చెప్పని అని అంతోని గారిని పిలిచారు. అంతోని గారి ప్రియులారా, సుపీరియర్ మీద ఉన్న గౌరవం చేత ఆయన మాట తీసేయలేక వాక్యాన్ని బోధించడానికి పీఠాన్ని ఎక్కాడు. ఆయన నోరు తెరచి వాక్యాన్ని బోధించడం ప్రారంభించినప్పుడు ఆయన ముఖములో ఒక తేజస్సు, దివ్య యొక్క పరిశుద్ధ గ్రంథం పట్ల ఆయనకున్న పట్టు, ఆయన యొక్క బోధించే విధానం, ఇవన్నీ చూసి ప్రజలందరూ విస్మయముందారు. అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద గురువుల యొక్క కళ్ళు మనోనేత్రాలు తెరవబడినాయి. ఆయన వాక్యాన్ని బోధిస్తుంటే ప్రియులారా ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ఆయన దేవుని యొక్క ఆత్మ చేత, దేవుని యొక్క పరిశుద్ధాత్మ అగ్ని చేత వాక్యాన్ని బోధిస్తున్నాడు. కానీ ఒక మానవ మాత్రుడుగా వాక్యాన్ని బోధించలేదు. ఆయన బోధించినప్పుడు ప్రజలందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. అంతోని గారే వాక్యం బోధించాలి. అనేక చోట్ల అంతోని గారిని వాక్యం బోధించడానికి పిలవటం ప్రారంభించారు. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ ఆయన మీద ఉంది. ఆయన తగ్గించుకొని జీవించాడు. కానీ గర్వంతో నాకొచ్చు, లేదా అహంకారంతో నాకు తెలుసు, లేదా నేనే గొప్ప, నాకే బాగొచ్చు అంతోని గారు ఎప్పుడు అనుకోలా. దీనాత్ములు ధన్యులు. ఏంటండి గట్టిగా చెప్పండి, దైవరాజ్యం వారు. అంతోని గారు ఇది నేర్చుకోవాలి మనం. చాలాసార్లు మనలో ఈ యొక్క దీనత్వము, తగ్గింపు మనసు అనేది లోపిస్తూ ఉంటుంది. ఒక ఊరిలో ఒక ఆఫీసర్ గారు ఉన్నారంట. మహాగర్విష్టి, ఎవరిని లెక్క చేసే వ్యక్తి కాదు. ఆయన కలవటానికి ఒక ఇద్దరు వ్యక్తులు ఆఫీస్ ముందు నుంచొని తలుపు కొడుతున్నారు, ఎక్స్క్యూజ్ మీ సార్ అని. ఈయనేమో వాళ్ళ ఇంక చూసి వాళ్ళని నుంచో పెట్టాలని ఫోన్ రాకపోయినా పక్కనున్న ల్యాండ్ ఫోన్ తీసుకొని హలో అని మాట్లాడటం ప్రారంభించాడు. ఫోన్ రాలేదు కానీ వాళ్ళని నుంచోబెట్టాలి. 10 నిమిషాలు నుంచోబెట్టాడు. మళ్ళీ వాళ్ళు అడిగారు, ఎక్స్క్యూజ్ మీ సార్, మీకు బుద్ధి లేదా, జ్ఞానం లేదా, ఏ మనుషులు, నేను బిజీగా ఉన్నాను, కాసేపు ఆగండి అని ఇంకొక 10 నిమిషాలు, మొత్తం 20 నిమిషాలు వాళ్ళని నుంచోబెట్టాడు. 20 నిమిషాల తర్వాత ఏంటయ్యా చెప్పండి అని వాళ్ళు అన్నారంట, సారీ సార్, మేము టెలిఫోన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాం, గత 10 రోజులుగా మీ టెలిఫోన్ పనిచేయట్లేదు, బాగు చేయడానికి వచ్చామన్నారు. యేసు దేవుడు ఏం చెప్తున్నాడంటే, మనం ఎంత గర్వంగా ఉంటే దేవుడు మనల్ని అంతగా తగ్గిస్తాడు. శిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 3వ అధ్యాయం 18వ వచనంలో పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే, కుమారా, నువ్వు ఎంత అధికుడువో అంత వినయము కలిగి జీవింపుము. అందరూ మీ కుడి చేయలేపు చెప్పండి, కుమారా, నీవు ఎంత అధికుడువో అంత వినయము కలిగి జీవింపుము. ఇది అంతోని గారిలో మనం నేర్చుకోవాలి. అంత వినయం, అంత గొప్పవాడై ఉండి, అంత జ్ఞానము కలిగి ఉన్నవాడై ఉండి ఆయన ఎప్పుడూ గర్వంతో అహంకారంతో జీవించలేదు. అదిగో ఆయనలో ఉన్న ఈ వినయము, ఆయనలో ఉన్న విధేయత, పెద్దవారికి లోబడి జీవించారు అంతోని గారు. ఈ సమయంలో ప్రియమైన యువత యువకులారా, మీరు మీ తల్లిదండ్రులకు లోబడి జీవిస్తున్నారా?
Today's youth, their destiny is unknown, their behaviour is unknown. We always feel we know everything. Anthony గారికి అన్నీ వచ్చిన ఆయన అణిగిమని ఉన్నాడు. మనం కొన్నిసార్లు ఏమి రాకపోయినా, తెలుగులో సామెత ఉంది కదా, ఏమి లేని ఇస్తరాకు ఏం చేస్తుందంటండి, ఎగిరెగిరి పడుతుంది. అన్నీ ఉన్న ఇస్తరాకు అణిగి. సో నెంబర్ 1, మొట్టమొదటిది దివ్య సప్రసాదం పట్ల మనం నేర్చుకోవాల్సింది గౌరవము, మర్యాద, ఆ భక్తి. రెండోది ఏం చెప్పాం? ఏం కలిగి ఉండాలి? గట్టిగా చెప్పాలి, దీనత్వం. మూడోది, అంతోని గారికి పరిశుద్ధ గ్రంథం పట్ల ఆసక్తి. ఆయన వాక్యాన్ని ఎక్కువగా చదువుతూ ఉండేవారు. ఆయనకి వాక్యం చదువు